ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొబ్బరి అట్లు చేస్తున్నాను. కొబ్బరి అట్లకి ముందుగా ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్న బియ్యము, ఒక గ్లాసుడు బియ్యం ఇవి. అందులో పావు కప్పు పెసరపప్పు అండ్ కందిపప్పు వేసాను. రెండు నానబెట్టుకున్నాను, పెసరపప్పు, కందిపప్పు అండ్ పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ వీటికి తగినంత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకుందాం. ఇది నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. నేను యూట్యూబ్లో మన స్వప్న వైట్ల గారు చూపించిన కొబ్బరి అట్లు అని తను చూపించింది కదా, సో ఫస్ట్ టైం నేను కూడా ఇది ట్రై చేయడం, కొబ్బరితోని కొబ్బరి అట్లు అనేది చూసి చేస్తున్నాను. ఇవి చేశాక ఎలా వస్తాయో కూడా నేను మీకు చెప్తాను. అండ్ ఇప్పుడు ఇవన్నిటిని మిక్సీ పడతాను. జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇందులోనే నేను ఉప్పు, గల్లుప్పును కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి అండ్ మన మధ్య మధ్యలో వాటర్ నేను ఇవే యూజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఈ వాటరే యాడ్ చేసుకోవాలి మనం. నానబెట్టుకున్న బియ్యం నీళ్ళు ఉన్నాయి కదా, ఇవే మనం యాడ్ చేసుకోవాలి. గంటతో పోస్తే రాలేదు ఫ్రెండ్స్, అందుకే ఇలా గ్లాస్తో అట్టులాగానే పోస్తున్నాను. ఫస్ట్ టైం కదా నేను కూడా ట్రై చేస్తున్నాను. తిన్నాక టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్తాను. మ్యాంగో పికిల్ పెట్టుకున్నాను. ఉగాది అప్పుడు మ్యాంగోస్ ఎక్స్ట్రా తెచ్చిళ్ళు, సో వాటిని ఇలా మ్యాంగో పచ్చడి పెట్టేసుకున్నాను. ఒకటి మిరంతో పెట్టుకున్నాను అండ్ ఇంకోటి దీన్ని ఏమంటారు అంటే నువ్వులది, ఉప్పు తక్కువ అంటారు. మా అత్తమ్మ అయితే ఉప్పు తక్కువ అంటది, మీరేమంటారు? ఈ గ్రీన్ కలర్ పచ్చడి నువ్వులతో పెట్టుకోవాలన్నమాట. జస్ట్ ఇది ఒకటే కాయనండి, ఓన్లీ వన్ మ్యాంగోతోని ఇది ఇది ఒక త్రీ మ్యాంగోస్తోని ఇలా పచ్చడి పెట్టుకున్నాను. యమ్మీ యమ్మీ మ్యాంగో పచ్చడితో తింటే బాగుంటుంది.
ఇది నైట్ టైం కదా, అందుకే మేము ఇలా పికిల్తోనే తింటున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కొబ్బరి అట్టు. నేను కూడా youtube లో చూసి ట్రై చేశాను. This is first time అనమాట. టేస్ట్ అయితే బాగుంది అట్టు. నేను కూడా ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరాదండి. అండ్ వీడియోస్ అందరూ చూసేవాళ్ళు లైక్ కూడా కొట్టండి. బాయ్.